G V R and S College of Engineering and Technology, Budampadu. రెండు వేల ఏడు సంవత్సరంలో ఎస్జీవీఆర్ఎస్ ఎడ్యుకేషనల్ సొసైటీ చే స్థాపించబడిన సంస్థ మన G V R and S College of Engineering and Technology. ఈ సొసైటీని ఇంజనీరింగ్ అండ్ టెక్నాలజీ మరియు మేనేజ్మెంట్ రంగాల్లో ఉన్నత విద్యను ప్రతి విద్యార్థికి అందించి అద్భుతమైన నైపుణ్యాలతో వారి కలలను సాకారం చేసుకోవడానికి మరియు విద్యార్థులు అంతా కూడా ఉన్నత శిఖరాలను చేరుకోవాలనే ముఖ్య లక్ష్యంతో highly certified and experienced number one teaching faculty చే నూతన విద్యా విధానాలతో ఇంజనీరింగ్ విద్యా రంగంలో అదిరిపోయే ఫలితాలతో సంచలనాలు సృష్టిస్తూ ముందుకు దూసుకెళ్తున్న సంస్థ మన G V R and S College. Courses offer: diploma, computer science and engineering, artificial intelligence and machine learning, electronics and communication engineering, electrical and electronics engineering, mechanical engineering. B Tech లో computer science and engineering, artificial intelligence and data science, artificial intelligence and machine learning, electronics and communication engineering, electrical and electronics engineering, mechanical engineering. MTech లో computer science and engineering, V L S I and embedded systems, power systems, CAD or CAM and M B A. G V R and S engineering కాలేజీలో విద్యార్థులకు ప్రామాణిక విద్యతో పాటు ప్రాక్టికల్ నాలెడ్జ్, మోడల్ ల్యాబ్లు, అనుభవజ్ఞులైన అధ్యాపకులు అందుబాటులో ఉంటారు. ప్లేస్మెంట్ ట్రైనింగ్, ఇంటర్న్షిప్ అవకాశాలు, ప్రాజెక్ట్ గైడెన్స్ మరియు కో కరికులర్ యాక్టివిటీస్ ద్వారా విద్యార్థుల సంపూర్ణ అభివృద్ధికి మా కాలేజ్ కట్టుబడి ఉంటుంది. ఏఐసిటిఈ అప్రూవల్ తో పాటు మంచి విశ్వవిద్యాలయ అనుబంధంతో విద్యార్థులకు బలమైన కెరీర్ బేస్ ను అందించబడుతుంది. మీ భవిష్యత్తుకి బలమైన పునాదిని G V R and S engineering college తో నిర్మించుకోండి. మరిన్ని వివరాలకు మరియు అడ్మిషన్లకై సంప్రదించండి G V R and S College of Engineering and Technology, Budampadu.
నమస్కారం, సిటీ న్యూస్ కి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. గ్రామాలలో తడి పొడి చెత్తను సేకరించి షెడ్కు తరలించి తడి పొడి చెత్తగా వేరు చేసి ఎరువును తయారు చేసి పంచాయతీలు ఆదాయం పొందాలని జిల్లా పంచాయతీ రాజ్ అధికారి కెఎల్ ప్రభాకర్ అన్నారు. కర్లపాలెం మండలం దమ్మనవారిపాలెం గ్రామంలో గ్రామ పంచాయతీలలో ఘన వ్యర్థాల నిర్వహణపై బాపట్ల జిల్లాలోని ఎంపీడీలు, ఈవోఆర్డీలకు ఒకరోజు శిక్షణా కార్యక్రమం నిర్వహించారు. హ్యాండ్స్ ఆన్ ట్రైనింగ్ లో భాగంగా ఇంటింటికి తిరిగి తడి పొడి చెత్త సేకరణ పరిశీలించారు. ఈ సందర్భంగా ప్రభాకర్ రావు, డీడీఓలు పద్మావతి, విజయలక్ష్మి, పద్మలు మాట్లాడారు. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ అయినపూడి శ్రీనివాసరావు, ఎలీషా బాబు, బాబురావు తదితరులు పాల్గొన్నారు.
చాక్లెట్, బిస్కెట్ ప్యాకెట్స్, కాగితాలు, నూనె ప్యాకెట్లు, పాల ప్యాకెట్లు లాంటివి ఒక డస్ట్ బిన్ ద్వారా, ఈ విధంగా రెండు డస్ట్ బిన్ల ద్వారా చెత్తను వేరువేరుగా అందించవలసిందిగా గ్రామ పంచాయతీ వారు కోరుతున్నారు. ఇట్లు గ్రామ పంచాయతీ దమ్మన్నవారిపాలెం.
మా గ్లౌజులు వేసుకున్నావా?
గ్రామ ప్రజలకు ముఖ్య విజ్ఞప్తి. దమ్మన్నవారిపాలెం గ్రామ ప్రజలు ప్రతిరోజు మీ ఇంటి నుండి చెత్తను సేకరించే పంచాయతీ రిక్షాకు తడి చెత్త అంటే త్వరగా కుళ్ళిపోయే చెత్త, ఆకులు, కూరగాయలు, వ్యర్థాలు, పండ్ల వ్యర్థాలు ఒక డస్ట్ బిన్ ద్వారా, పొడి చెత్త అంటే ప్లాస్టిక్ కవర్లు, బాటిల్స్, సీసాలు, చాక్లెట్, బిస్కెట్ ప్యాకెట్స్, కాగితాలు.
దొరుకుతుంది కాబట్టి మనం ఆటోమేటిక్గా ఫైనాన్షియల్ ఫ్రాడ్ అనేది జరగదు. ఇక్కడ ఇంకో విషయం గమనించాలి సార్, మేము ఒక పది పది చేస్తాము, యాభై అసెస్మెంట్స్ మేము క్యాష్ బుక్ లో రాయలేం కదా సార్. రోజు యాభై అసెస్మెంట్స్ క్యాష్ బుక్ రాయాలంటే మీకు చెప్తే తెలుసు కదా సార్ అందరికీ. అది మెయిన్ అది మెయింటైన్ చేయాలి వచ్చింది దీని గురించి. అంటే వన్ డేలో ఎన్ని వచ్చింది, హౌస్ ట్యాక్స్ ఎంత అమౌంట్ వచ్చింది.
శానిటేషన్ శానిటేషన్ లో దోమలు పెరగకుండా చేయడానికి మనకున్న పారామీటర్స్ రెండో మూడో ఉంటాయి, అవును కదా? లార్వా పెరగకుండా చేయడం మనం చేసేది, దోమలు పెరగకుండా చేయడం. తర్వాత safe drinking water. Safe drinking water అనేది ఆ, ఆ, వాళ్ళ సపోర్ట్ తీసుకోవాలి ఖచ్చితంగా. ఆ, మనకి ఏదైతే ఇంజనీరింగ్ అసిస్టెంట్ ఉన్నాడో, ఇంజనీరింగ్ అసిస్టెంట్ అన్నా ఆయన ఇంజనీరింగ్ అసిస్టెంటే కదా, ఇంజనీరింగ్ అసిస్టెంట్ ఖచ్చితంగా శాంపుల్స్ తీసుకునేలాగా చేయాలి అతన్ని. అదేవిధంగా క్లోరినేషన్, క్లోరినేషన్ కూడా ఆ, ఏంటి, ప్రతి ఫిల్లింగ్ కి క్లోరినేషన్ జరగాలి. మనం ఏం చేస్తాము, ఒక ఫిల్ చేసేసి క్లోరినేషన్ చేసేసి ఆ రెండు ట్యాంకులు ఫిల్ చేసినా మూడు ట్యాంకులు ఫిల్ చేసినా వదిలేస్తుంటాం. జరిగిందో లేదో చూసుకోవాలి. సరే, చేసే వాళ్ళు ఉంటే ఉండొచ్చు, కొన్ని పంచాయతీల్లో చే- రెండు ఏ- ఎప్పుడు ఫిల్ చేసినా ఫస్ట్ ఏం చేయాలి, మనం ట్యాంక్ నింపాలి. ట్యాంక్ నింపిన తర్వాత ఆ క్లోరినేషన్ చేయాలి. ఆ గ్రామ్స్ ఏదో వెయిటేజ్ ఉంటుందో ఆ లీటర్ కెపాసిటీని బట్టి, ట్యాంక్ కెపాసిటీని బట్టి క్లోరినేషన్ చేసిన తర్వాత అంటే వన్ అండ్ హాఫ్ తర్వాత, వన్ అండ్ హాఫ్ అవర్ తర్వాత వదలాలట వాటర్ క్లోరినేషన్ చేశాక, తెలుసా? అప్పుడు కానీ దాంట్లో ఉన్న జెర్మ్స్ కానీ బ్యాక్టీరియా కానీ అదంతా ఆ, ఆ, చనిపోవడానికి one and half hour time ఇవ్వాలంట tank fill చేసిన తర్వాత. అది ఒకటి చూసుకోవాలి మనం పంచాయతీ నుంచి. తర్వాత ఆ, ఒక ట్యాంక్ కంప్లీట్ గా వదిలిన తర్వాత మళ్ళీ ఫిల్ చేసుకొని ఒక అరగంట, రెండు గంట, రెండు గంటలు, గంట అవుతుంది లేటు వదలడానికి. ఒక ప్లేస్ కొన్ని ఏరియాస్ వదులుకుంటారు, ట్యాంక్ ఫిల్ చేసుకొని కొన్ని ఏరియాస్ వదులుకుంటాము. తర్వాత అయిపోగానే మళ్ళీ ఫిల్ చేసుకొని ఒక గంట కానీ రెండు గంటలు కానీ అట్లా మనం వాళ్ళకి ఆ, చెప్పి ఇన్ఫార్మ్ చేసుకొని విలేజ్ లో మళ్ళీ ట్యాంక్ నింపుకొని మళ్ళీ క్లోరినేషన్ చేసుకొని ఆ వదులుకునేటట్టు ఎన్షూర్ చేసుకోవాలి. ఎందుకంటే వాటర్ కంటామినేషన్ అనేది కంప్లీట్ గా కంట్రోల్ చేసి వాటర్ కంటామినేషన్ ద్వారా వచ్చే డిసీజెస్ ఏమైనా ఉంటే మనం కంట్రోల్ చేయాలి, చేసుకుందాము పబ్లిక్ కి అని మనం ఉంటే, మన మనసులో అనుకుంటే మనం ఈ ప్రొసీజర్ ఫాలో అవ్వాలి, అంతే కదా?
ఆ, అది ఒక ఫాలో అవ్వాలి. తర్వాత ఆ, ఈ ఆయిల్ బాల్స్ మట్టి ఆయిల్ ఏదో డిపిఓ గారు కూడా చెప్పారు. ఇప్పుడు డిపిఓ గారి మాటగా మీ అందరికి చెప్తున్నా, సార్ మళ్ళీ తీసుకుంటే మా అందరికీ తీసుకుంటారేమో ఆ క్లాసు. ఆ మట్టి ఆయిల్ అనేది మనం ప్రొక్యూర్ చేసుకోవాలి, ఎక్కడున్నా సరే ప్రొక్యూర్ చేసుకొని ఆ, ఆ వాటర్ స్టాగ్నేటెడ్ వాటర్లో వెయ్యాలి. ఆ తర్వాత స్ప్రే అనేది మలోతిన్ స్ప్రే అనేది వాళ్ళు చేస్తున్నారట. యాక్చువల్ గా వా- మనము ఈ గడ్డి మీద ఇలాగా మలోతిన్ స్ప్రే చేస్తాం, గడ్డి మీద కంట్రోల్ చేస్తే అవుతుందా? దోమలు కంట్రోల్ అవుతాయి.
బాపట్ల జిల్లాలో Chirala N R and P M high school walkers association ఆధ్వర్యంలో మాజీ కౌన్సిలర్ వాకర్స్ సభ్యులు మద్దు వెంకట సుబ్బారావు శ్రీ మహాదేవ వేద గోశాలలో గోవుల పోషణకు ఐదు వేల ఐదు రూపాయలు అందజేశారని అధ్యక్షుడు పోలిదాసు రామకృష్ణ తెలిపారు. ఈ కార్యక్రమంలో చారుగుల గురుప్రసాద్, నారాయణమూర్తి, వి రామాంజనేయులు, గోశాల కార్యవర్గ సభ్యులు పాల్గొన్నారు.
అక్కడ వేదపట్నం చూసి పంతులు గారు చెప్పిన దాన్ని బట్టి నాకు చాలా సంతృప్తి. ఏకధాటిగా ముప్పై ఐదు నిమిషాలు చెప్పాడు ఆపకుండా. ఇంతవరకు నేను అలాంటి వేద మంత్రాలతో చేయటం చూడటం ఇదే మొదటిసారి. నేను నాకు డెబ్బై ఐదు సంవత్సరాలు ఇలాంటిది చేయటం ఇదే మొదటిసారి అని చెప్పి నాకు అక్కడికక్కడే అలా చూసి నాకు సంతోషించి గోవులు ఉన్నారు, వేద పాఠశాల వేద విద్యార్థులు ఉన్నారంటే పది మంది పేదవాళ్ళకి అందరికీ మన అయితే సహాయం చేసినట్టుగా ఉంటుంది. వాళ్ళకి చదువు నిమిత్తం కానీ గోశాల పోషణ నిమిత్తం కానీ నాకు తోచేంత ఇవ్వాలనిపించి అప్పటికప్పుడు ఐదు వేల ఐదు రూపాయలు అక్కడే స్పాట్లు తీసి ఇచ్చేసాను. దాన్ని నా బర్త్డే రోజు అనౌన్స్ చేయమంటే ఇప్పుడు
మళ్ళీ ఆ రోజు చేస్తే ఇంకోసారి
తీసుకుందాం బాబాయ్.
అప్పుడు అప్పుడు పెద్ద బేరం ఉంటదిలే.
వాళ్ళ అనుగ్రహాలు మళ్ళీ ఉండాలి.
అప్పుడు పెద్ద బేరం అంటే
చిన్న మాట అండి గురుగారు, ఒక్క చిన్న మాట. గోవులు ఉన్న ఒకే ఒక ప్రాంతం శ్రీ మహాదేవ వేద గోశాల. అందువల్లే మా గోశాలకి అంత ప్రాముఖ్యత. అందువల్ల ఏంటంటే అక్కడ ఏ కార్యక్రమం జరిగినా దిగ్విజయంగా ఘనంగా జరుగుతాయి గురుగారు. అనుకున్నవి సఫలీకృతం అవుతాయి అక్కడికి వచ్చిన ఏది అనుకున్నా కానీ ఆ విధంగా జరుగుతున్నాయి కూడా. అందువల్ల ఏంటంటే శ్రీ మహాదేవ వేద గోశాల పేరు రావడం జరిగింది.
మీరందరూ రావాలి, సందర్శించాలి, మీ అమూల్య సలహాలు కూడా ఇవ్వాలి అని కోరుకుంటున్నాను.
గోమాతకు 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 గోమాతకు.
జై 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 జై.
రొంపిచర్ల మండలం గోగులపాడు గ్రామంలో తల్లిపాల వారోత్సవాల సందర్భంగా అంగన్వాడీ కేంద్రంలో తల్లిపాలపై గర్భిణీలకు బాధితులకు అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ఐసీడీఎస్ సూపర్వైజర్ మరియా కుమారి హాజరై తల్లిపాలు శిశువుకు సంపూర్ణంగా పౌష్టిక ఆహారంగా పనిచేస్తుందని తెలిపారు. తల్లిపాలు ఇవ్వడం ద్వారా తల్లి బిడ్డకు అనుబంధం పెరిగి పిల్లల్లో వ్యాధి నిరోధక శక్తి, తెలివితేటలకు పెరుగుతాయని వివరించారు. అనంతరం గ్రామంలో తల్లిపాలు విశిష్ట గురించి వివరిస్తూ ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో అంగన్వాడీ టీచర్లు తదితరులు పాల్గొన్నారు.
ఇంటికి వెళ్ళిపోవడమే. చెప్పండి, తల్లి పాలు బిడ్డ ఖచ్చితంగా మనం ఇవ్వాలని తెలుసు, కానీ అలా ఇవ్వటల్లా, అలా ఎందుకు ఇవ్వటం లేదు, అలా దాని గురించి ఎందుకు ఇవ్వాలి అని చెప్పడం కోసం ఈ మీటింగ్ ఏర్పాటు చేశారు. అలాంటి అవసరం ఎందుకు ఏర్పడింది? ఎన్నిసార్లు ఇవ్వాలో ఇవ్వటల్లా, అలా ఇవ్వటం దానివల్ల ఈ ప్రపంచం మొత్తం కూడా ఏమవుతుందంటే పుట్టే ఏరియాలో ఏమవుతుందంటే చేసే వృత్తులను బట్టి, పనులు అంటే చేసే పనులు ఉంటాయి కదా, వాటిని బట్టి. తర్వాత తల్లిపాలు ఇవ్వాలి. ఎంతమంది ఇస్తున్నారు పాలు? ఇవ్వటం ఇచ్చేవాళ్ళు మత్తు వచ్చే పాలు ఏవైతే ఉంటాయో ఆ పాలు ఖచ్చితంగా బిడ్డకి చీకించాలి. తర్వాత పగలు ఎనిమిది సార్లు ఖచ్చితంగా ఆయన దగ్గర కూర్చోబెట్టండి. పుట్టే పిల్లలు బరువు తక్కువతో పుడుతున్నారు. ఆ పుట్టిన పిల్లలకి అమ్మ స్లోగన్స్ రాస్తారు కదా, ఇవి పొట్టలోనే ఉంచుతుంది. అలాగే బిడ్డకు వెచ్చదనాన్ని కలిగిస్తూ బరువు తక్కువతో పిల్లల్ని వెంటిలేటర్లో పెడతారు. బాక్స్ ముర్రుపాలు, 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 డబ్బా పాలు వద్దు. ఇక్కడ ఏం కానిస్తుంది మీకు? పాలు ఎలా పాలు ఎలా బిడ్డ తాగితే మంచి పద్ధతి, ఎలా తాగకూడదో అది తింటూ ఉన్నది, తాగకూడని విధానం. రైట్ మార్క్ ఉన్నది, బిడ్డ ఎలా పాలు తాగాలో చెప్పే విధానం. సరేనా? డబ్బా పాలు వద్దు, తల్లి పాలు, తల్లి పాలు, తల్లి పాలు.
చెప్పండి.
అందరికీ నమస్తే అండి. మహిళా అభివృద్ధి శిశు సంక్షేమ శాఖ తరఫున మనకి ఆగస్టు ఒకటో తారీఖు నుండి ఏడో తారీఖు వరకు కూడా ప్రపంచ తల్లిపాల వారోత్సవాల కార్యక్రమం జరుగుతుంది. ఆ కార్యక్రమంలో భాగంగా మనకి గోకులపాడు పంచాయతీలో ఈరోజు తల్లిపాల వారోత్సవాల కార్యక్రమాన్ని నిర్వహించి అవగాహన మీటింగు మరియు ర్యాలీ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఇందులో భాగంగా మనకి ఆరు నెలల వరకు బిడ్డకు తల్లిపాలే ఇవ్వాలని, పుట్టిన గంటలోపు బిడ్డకు ఖచ్చితంగా ముర్రుపాలు తాపించాలని, ఆరు నెలలు నిండిన తర్వాత తల్లిపాలతో పాటు అనుబంధ ఆహారము రెండు సంవత్సరాల వరకు తల్లిపాలు కొనసాగించాలని, ఇలా చేయకపోవటం వల్ల పిల్లలలో లోపపోషణ అనేది ఏర్పడటం జరుగుతుంది. తర్వాత తల్లిపాలు రెండు సంవత్సరాల వరకు బిడ్డకు కొనసాగించకపోవటం వల్ల పుట్టే పిల్లలు బలహీనంగా పుడుతున్నారు. పుట్టిన తర్వాత వాళ్ళలో పెరుగుదల అనేది సరిగ్గా లేకపోవటం వల్ల, సరైన పోషణ అనేది తల్లిపాలు సక్రమంగా ఇవ్వకపోవటం వల్ల పిల్లలలో అండర్ వెయిట్ మరియు స్టంటింగ్, వేస్టింగ్, శామ్యము అనేవి ఎక్కువగా జరుగుతున్నాయి. ఈ అన్నిటిని కూడా తగ్గించడానికి తల్లులలో అవగాహన కలిగించి పిల్లలకి సక్రమంగా తల్లిపాలు ఇచ్చే విధంగా వాళ్ళని ప్రోత్సహిస్తూ ఈ తల్లిపాల వారోత్సవాల కార్యక్రమంలో అవగాహన పెంపొందించడం జరుగుతుంది. అందరికీ ధన్యవాదాలు.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్ మళ్ళీ కలుద్దాం. నమస్కారం.